So hello guys, welcome back to my channel. So మనోడు బొమ్మడిది సబ్ కుచ్ ఆ గయా. సో టేస్ట్ చేద్దాం గైస్ ఎలా మనకు నెక్స్ట్ మందిలో మేము.
సో ఇప్పుడు మండి తిన్నాం కదా, ఖచ్చితంగా ఒక కూల్ డ్రింక్ అయితే ఉండాలి.
సో మంది తిన్నాక, బిర్యానీ తిన్నాక మీరైతే సో వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. ఈరోజు అయితే ఫ్రెండ్స్ తోటి అయితే వచ్చేసాను అనమాట బయటికి, అది కూడా నైట్ అవుట్ ప్లస్ మంది తింటున్నాం. సో మనోడు బొమ్మడిది. సో అన్న వీడైతే వీడు కూడా బొమ్మడిది అవుతాడు. సో గైస్ సో చాలా రోజుల తర్వాత అయితే మేమైతే మండి తిందాం. సో ఈరోజు నైట్ అవుట్ అయితే చేయబోతున్నాం. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ అయితే చేసుకోండి గైస్. వీడియో బనా రే.
यूट्यूब में व्लॉग बना रहे हैं, अगर कोई हमारे चैनल से कोई इधर आए तो आपका क्या
సో గైస్ సూప్ అయితే టేస్ట్ చేద్దాం, ఎలా ఉండబోతుందో చూద్దాం. Let's go guys. Taste అయితే టేస్ట్ చేసి చూపిస్తా మీకు. సో మీరైతే
ఏంటి సార్ చేసి చూపిస్తా.
ఎట్లుందో చెప్తా కొన్ని చూపిస్తా.
టేస్ట్ చేసి చెప్తా మీకు.
సూప్ చేయాలంటే ఫస్ట్ వాటర్ పోయండి, అది పోయండి, ఇది పోయండి.
So let's go.
మన స్పూన్ కూడా लाया भाई, थोड़ी స్పూన్ लाया भाई.
10 out of 8. So అంతే బాగుంది అనమాట.
మార్క్ ఆర్డర్ అవుతుంది.
సో సూప్ అయితే బాగుంది గైస్. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఇక్కడ టోలీ చౌకి ఇక్కడ వచ్చేసేయండి. సో కింద కామెంట్ చేయండి, రెస్టారెంట్ పేరు అయితే చెప్తా మీకు.
నాకే వచ్చు.
సో మన వాళ్ళు టేస్ట్ ఎలా ఉందో చెప్తారు మన వాళ్ళు. చెప్పు బావా బొమ్మడిది.
ఏమాకుని అసలు ఫస్ట్ బాగా కమిట్ ఏమో.
Good good.
Good good.
Nice.
Super super. Water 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 natural water.
So మంది వచ్చాక మంది ఎలా ఉండబోతుందో తెలీదు. సో టేస్ట్ చేసి
ఫోకస్ కరో పని.
మండి పేరు చెప్పరా?
Privacy.
మండి పేరు
మంది 5 పీస్ మంది అయితే బుక్ చేసినాం.
ఆల్ మిక్స్ మండి.
ఆల్ మిక్స్ మంది అంట, మాకు కూడా తెలీదు.
ఏ తప్పు తప్పు తప్పు.
So let's go guys, wait చేయండి.
ఆల్ మిక్స్ మండి ఈరోజు.
ఆల్ మిక్స్ మంది. సో ఈరోజు స్పాన్సర్ వచ్చేసి మన రవీందర్ బావా అంట, మన బావా అంట.
నన్ను ఇన్వాల్వ్ చేయకండి చారి గారు, చారి గారు నన్ను ఇన్వాల్వ్ చేయకండి ఈ విషయంలో.
మన బొమ్మడి అయితే తినడానికి వచ్చిండు, కార్ స్పాన్సర్ చేసిండు మనోడు.
Car sponsor
కార్లో. సో
అక్కడ ఎలా పెట్టేవరా, అక్కడ ఎలా పెట్టేవరా?
This is not a mandi vlog, this a funny vlog.
ఆ తర్వాత మనోడు మంది తినిపించడానికి ఢిల్లీ కోసం మనోడు మా కోసం వచ్చిండు అనమాట.
మా ఇంగ్లీష్ బాతే కరో తూ ఆతనా బాగానే తింటున్నావు కానీ.
Delhi కోసం
ఢిల్లీ నుంచి వచ్చాడు. సారీ.
బాగా తింటున్నావుగా.
Can you bring me one more soup?
A A A ఇంగ్లీషా?
भैया एक एक सूप लेके आओ भैया।
More two.
English bro please. So వచ్చేసింది అనమాట. సో చూడండి, ఆజాओ భాయ్. సో మిక్స్డ్ మంది देखो कैसा है, एकदम నంబర్ 1 रोटी मोटी सब कुछ आ गया. సో టేస్ట్ చేద్దాం గైస్ ఎలా ఉందో మీకైతే చెప్పబోతా ఇప్పుడు. Let's come on, zoom it zoom it zoom it. So taste అయితే చాలా బాగుంది గైస్. మీరు కూడా ఒక పీస్ తీసుకోండి. మనకు మిక్స్ మందిలో ఏమేమి వచ్చిందో మీకు అయితే చెప్తా ఇప్పుడు. మటన్ జ్యూసీ వచ్చింది, ఫిష్ ఫ్రై, ఇంకా chicken fry, next kebab, chicken 65, chicken lollipop వచ్చింది. దాని తర్వాత ప్రాన్స్ కూడా వచ్చింది. యాక్చువల్గా ప్రాన్స్ తినేసినాం. సో అంతే అన్నమాట. టేస్ట్ అయితే బాగుంది. సో వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి guys. So
मुर्गा
సో ఫైనల్లీ మండి అయితే కంప్లీట్ చేసేసినాం మనం. సో ఇప్పుడు మండి తిన్నాం కదా, ఖచ్చితంగా ఒక కూల్ డ్రింక్ అయితే ఉండాలి. సో దాని బదులుగా మనం థమ్స్అప్ అయితే ఆర్డర్ పెడుతున్నాం ఇప్పుడు.
ये कबाब తినరా భయ్, కబాబ్ తిను
So please call the waiter.
better please come bro.
భయ్యా.
So what is your experience bro, how is mandi? నువ్వు దీంట్లో ఏం నచ్చింది నీకు ఎక్కువ?
గుద్దాలు ఉంది
ఏ పీస్ నచ్చింది?
బాయ్. Chicken piece पाँच थम्स अप लेके आओ, थम्स अप
chicken Pisa?
नहीं नहीं, मेरे को नहीं।
5 4 लेके आओ।
ఓకే. సో నీకు ఏ పీస్ ఎక్కువ నచ్చింది బ్రో దీంట్లో? కబాబ్ బాగుందా అన్నిటికంటే? నీకు ఏ పీస్ నచ్చింది?
Mutton piece
prawns
prawns బాగా నచ్చిందా?
prawns బాగుంది, బాగుంది.
తక్కువ వచ్చింది కానీ చాలా బాగుంది కదా ప్రాన్స్. నీకు బ్రో?
అండ్ మటన్ మరక్.
చికెన్ లాలీపాప్ మాత్రం హైలైట్ ఉండే and mutton soup is extraordinary అనుకో.
మటన్ సూప్ బాగుందా?
లాలీపాప్ తిన్నవారా?
మటన్ సూప్ వాళ్ళు ఇచ్చిందా?
సూపర్. యా,
సూప్ బాగుందంట.
లాలీపాప్
చేస్ కర్, చియర్స్ రావు,
Cheers guys, cheers.
Cheers
చేస్ కర్ బ్రో.
So మంది తిన్నాక, బిర్యానీ తిన్నాక మీరైతే ఇట్లా పెట్టుకోవాలి చేతితోటి.
నేనైతే తీసుకుంటలే because నాకు cold. I can't not
Crazy guys, crazy.
So మన మండి బ్లాగ్ అయితే అయిపోయింది.
భయ్యా, rice soup लेके आओ.
So guys, మన ఇంతటికి మన వ్లాగ్ అయితే కంప్లీట్ అయింది అనమాట.
మన మండి ఇప్పుడు breakup blog.
So next story వచ్చేసి మన బావగారు
ఏళ్ళ అమ్మ కూర్చో.
సో బ్రేకప్ స్టోరీ అన్నమాట. సో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్న మనోడు. ఆయన కొన్ని సంవత్సరాలు లవ్ చేసి సడన్గా ఏమైందో మనకి తెలియదు కానీ షాకింగ్ న్యూస్ ఇచ్చేసాడు మాకు.
రెండు మంత్ మేము ఫేమస్ సినిమా కదా.
హెడ్లైన్స్, బావగారికి బ్రేకప్.